ఇంతకుముందు వీడియోలో మనము ప్రజెంట్ టెన్స్ గురించి టోటల్గా నేర్చుకుని ఉన్నాము. ఈ వీడియోలో మనము పాస్ట్ టెన్స్ గురించి నేర్చుకోబోతున్నాం. పాస్ట్ టెన్స్లో మొదటిది సింపుల్ పాస్ట్. సింపుల్ పాస్ట్ అనేటువంటిది దేని గురించి చెప్తుందంటే గతంలో పూర్తయినటువంటి పనులు, కంప్లీటెడ్ యాక్షన్స్ గురించి తెలియజేసేటువంటి టెన్సే సింపుల్ పాస్ట్ టెన్స్. ఈ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఒక ఎగ్జాంపుల్ చూసినట్లయితే I ate a mango, నేను ఒక మ్యాంగో తిన్నాను. ఎప్పుడు? ఎస్టర్డే. సో ఈ విధంగా కంప్లీట్ అయినటువంటి యాక్షన్స్ గురించి చెప్పేటువంటి టెన్సే సింపుల్ పాస్ట్ టెన్స్. సో ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏముంటుందంటే సబ్జెక్ట్, వర్బ్ యొక్క సెకండ్ ఫామ్, ఆబ్జెక్ట్ ఉంటుంది. సో ఇక్కడ ఎటువంటి క్వశ్చన్ మనకు హెల్పింగ్ వర్బ్స్ అనేటువంటివి ఉపయోగించము. అయితే ఈ టెన్స్ను, సింపుల్ పాస్ట్ టెన్స్ను గుర్తుపట్టడానికి ఉన్నటువంటి క్లూ వర్డ్స్ ఏంటిదంటే yesterday, ago, last, last week, last month, last year, last night, in the past, in those days, in two thousand twenty one, అంటే ఇన్ ఉన్నటువంటి. సో ఇటువంటి సెంటెన్స్ ఇన్ నుండి ఇయర్ ఉండాలి. సో ఇటువంటి క్లూ వర్డ్స్ కనుక ఆ సెంటెన్స్లో ఉన్నట్లయితే ఆ సెంటెన్స్ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉన్నట్టుగా గుర్తించాలి. అదేవిధంగా సింపుల్ పాస్ట్లో అంటే ఎలా ఉండాలి? సబ్జెక్ట్ ఉండాలి, వెర్బ్ యొక్క సెకండ్ ఫామ్ ఉండాలి, అదేవిధంగా ఆబ్జెక్ట్ ఉండాలి. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు గమనించండి, I ate a mango, subject, ఇది వి టూ, ఇది సబ్జెక్టు, ఇది ఆబ్జెక్ట్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క సెంటెన్స్. అయితే ఎగ్జామ్లో ఎక్కువగా ఎలా అడుగుతున్నాడంటే క్వశ్చనింగ్లో అడుగుతున్నాడు. క్వశ్చనింగ్లో ఎందుకు అడుగుతున్నాడంటే ఇక్కడ మనము ఈ రెండింటిని ఆయన మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇక్కడ అడుగుతున్నాడు. అది ఎలా అంటే I ate a mango అనేటువంటిది సెంటెన్స్, అంటే స్టేట్మెంట్ అంటాం. దీన్ని క్వశ్చన్ చేయాలంటే ఏం చేయాలి? డిడ్ అనేదాన్ని ఉపయోగించాలి. పాస్ట్ టెన్స్ కాబట్టి, గడిచిపోయింది కాబట్టి డిడ్ ఉపయోగించాలి. అదే ప్రజెంట్లో అయితేనేమో మనము డూ కానీ డస్తో కానీ ఉపయోగిస్తాం సింపుల్ సింపుల్ ప్రజెంట్లో అయితే. ఇక్కడ మనం ఏం చేస్తామంటే డిడ్ తోటి ఉపయోగిస్తాం. ఈ డిడ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ను క్వశ్చనింగ్ చేయడానికి సింపుల్ పాస్ట్లో వీటన్నిటికి ఉపయోగిస్తాం. Did I, did we, for example ఇక్కడ గో రాసామనుకోండి, did I go, did we go, did you go, did they did they go, next did he go, did she go, did it go. అయితే ఇక్కడ ఉన్నటువంటి లాజిక్ ఏంటిదంటే ఇక్కడ డిడ్ ఉపయోగించినప్పుడు ఇక్కడ వర్బ్ యొక్క మొదటి రూపం ఉండాలి. గమనించండి, ఇక్కడ డిడ్ అంటే ఆల్రెడీ వి టూ వెర్బ్ తోటి ఉపయోగించేసాం కాబట్టి ఇక్కడ వి వన్ మాత్రమే ఉండాలి. కానీ మనం కన్ఫ్యూజ్ చేయడానికి did I went అని ఇస్తాడు. సో వెంట కాదు రావాల్సింది, అంటే వి టూ కాదు వి వన్ మాత్రమే ఉండాలి. అది అడుగుతున్నాడు. Did I eat a mango. Okay, next అదేవిధంగా డబ్ల్యూహెచ్ వర్డ్స్ను కనుక ఉపయోగించినట్లయితే డిడ్కు ముందు డబ్ల్యూహెచ్ వర్డ్స్ రాస్తే అది మళ్ళీ డబ్ల్యూహెచ్ క్వశ్చన్ అయిపోతుంది. Why did I eat a mango? Okay, so ఆ విధంగా అనమాట. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే క్వశ్చనింగ్లో ఎక్కువ అడుగుతున్నాడు. ఇక్కడ డిడ్ ఉపయోగించి ఇక్కడ వీ టూ ఇవ్వడం అటువంటి చేస్తున్నాడు కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇది సింపుల్ పాస్ట్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. మనం నేర్చుకోవాల్సింది ఇవే. వీటి తర్వాత మనం కొన్ని ప్రాక్టీస్ బిట్స్ను చేద్దాము. Rajiv dash leave for Hyderabad yesterday. Rajiv నిన్న హైదరాబాద్ వెళ్ళిపోయాడు. లీవ్ లీవ్ అనేటువంటిది ఇప్పుడు రాజీవ్ అనేటువంటిది సబ్జెక్ట్. ఇక్కడ మనకు వెర్బ్ ఏముండాలి? వీ టూ ఉండాలి, మిగిలిందంతా ఆబ్జెక్ట్. సో ఇక్కడ అంటే ఉన్న వర్బ్కు సెకండ్ ఫామ్ ప్లస్ ఇక్కడ క్లూ వర్డ్ ఎత్తుక్కోవాలి, క్లూ వర్డ్ ఉందా లేదా అనేది. ఎస్టర్డే ఆల్రెడీ మనకి ఇది సింపుల్ పాస్ట్ యొక్క క్లూ వర్డ్ కాబట్టి ఇక్కడ వీ టూ ఉంటే చాలు. లీవ్స్ అనేటువంటిది వి వన్కు కాబట్టి ఇది రాంగ్. హ్యాస్ లెఫ్ట్ అనేటువంటిది ఇది కూడా రాంగ్. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. లెఫ్ట్ అనేటువంటిది లీవ్కు వి టూ. సో ఆన్సర్ ఏమవుతుంది? సి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. Next, Kalpana dash clean English sorry learn English in two thousand twelve. So ఇక్కడ ఇన్ ఉండి ఇయర్ ఉంటే అది సింపుల్ పాస్ట్ టెన్స్. సో ఒకసారి ఇప్పుడు ఇక్కడ లెర్న్ అనే దానికి వి టూ వి టూ ఏమొస్తుందో ఒకసారి చూద్దాం. లెన్స్ ఇది wrong, has learn wrong, had learn wrong, learned అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? D. Next, Bharat dash write the exam well. So ఇక్కడ చూద్దాం, భరత్ అనేటువంటిది సబ్జెక్ట్, ఇక్కడ వి టూ రావాలి. రైట్కు సెకండ్ ఫార్మ్ ఏమిటిది? రోట్. రైటింగ్ రాంగ్, వ్రోట్ అనేటువంటిది ఆన్సర్. ఇది కూడా రిటర్న్ రాదు, నన్ కాదు. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి బి అవుతుంది. Next, Venu dash receive the letter a week ago. So ఇక్కడ ఏ వీక్ ఎగో, ఇక్కడ ఎగో అనేటువంటిది మన క్లూ వర్డ్. సో ఈ క్లూ వర్డ్ ఉంది కాబట్టి వేణు అనేటువంటిది సబ్జెక్ట్, ఇక్కడ వి టూ రావాలి. రిసీవ్కి వి టూ ఏంటిది? రిసీవ్డ్. సో రిసీవ్స్ కాదు, సో ఇది రాంగ్ రాంగ్ అవుతుంది. నెక్స్ట్ రిసీవింగ్ రాంగ్ అవుతుంది, రిసీవ్డ్ రైట్ అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి బి అవుతుంది. రైట్, ఇది సింపుల్ పాస్ట్కు సంబంధించింది. సింపుల్ పాస్ట్కు సంబంధించి మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటిదంటే ఇది గతంలో పూర్తయినటువంటి పనుల గురించి చెప్తుంది. అదేవిధంగా దీని యొక్క structure subject plus V two plus object ఉంటుంది. ఈ టెన్స్కు సంబంధించి మనం సెంటెన్స్లో గుర్తుపెట్టడానికి క్లూ వర్డ్స్ ఏమున్నాయంటే ఇవి ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినవి: yesterday, ago, last, last week, last month, last year, last night, in the past, in those days, in two thousand twenty one. Right. అయితే ఇక్కడ మనం ఇంపార్టెంట్ పాయింట్, మనం నేర్చుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటిదంటే ఈ విధంగా స్టేట్మెంట్ మనకు <clears throat> కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇవ్వట్లేదు, ఇవ్వడం మానేశాడు. మనకు క్వశ్చనింగ్ రూపంలో ఇస్తున్నాడు. క్వశ్చనింగ్ రూపంలో కూడా ఫస్ట్ did ఇచ్చి ఇక్కడ వి టూ వి వన్ వస్తుందా వి టూ వస్తుందా అనేటువంటి దాని మీదనే దాన్ని బేస్ చేసుకునే క్వశ్చన్ అడుగుతున్నాడు. కాబట్టి ఇది మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే డిడ్ అనేటువంటి ఈ హెల్పింగ్ వర్బ్ను అన్నిటికి ఉపయోగిస్తాం. Did I, did we, did you, did they, did he, did she, did it. So ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఆ ఈ టాపిక్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటిదంటే ఈ సింపుల్ పాస్ట్ అనేటువంటిది ఇక్కడ మాత్రమే కాకుండా ఇప్పుడు నెక్స్ట్ మనం నేర్చుకోబోయేటువంటి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్, ఆ టెన్స్ను కాంబినేషన్తో కూడా ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగిస్తాడు. సో అది ఇప్పుడు మనం నేర్చుకుందాం. పాస్ట్ టెన్స్లో సెకండ్ది ఏంటిదంటే past continuous tense. Past continuous tense అంటే గుర్తుపెట్టుకోండి, కంటిన్యూస్ టెన్స్లో కంటిన్యూస్ ఉందంటే వి ఫోర్ అనే దాన్ని ఉపయోగిస్తాం. అంటే వి వర్బ్కు ఇంగ్ ఫామ్ ఉంటుందనేది గుర్తుపెట్టుకోవాలి. రైట్. ఇది ఇక బండ గుర్తు. నెక్స్ట్ ఒకసారి చూద్దాం. పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ దేని గురించి చెప్తుందంటే గతంలో ఒక సమయంలో జరుగుతూ ఉన్న పనులు, ఒక సమయంలో జరుగుతూ ఉన్నాయి కంటిన్యూస్గా, అటువంటి పనులు తెలపడానికి ఈ టెన్స్ను గురించి ఈ టెన్స్ను వాడతాం. అంటే గతంలో అంటే పాస్ట్లో జరుగుతూ ఉన్నాయి అంటే కంటిన్యూస్, పాస్ట్లో కంటిన్యూ అవుతున్నటువంటి పనులకు మనము పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ను ఉపయోగిస్తాం. For example, I was writing a letter. నేను లెటర్ రాస్తూ ఉన్నాను. ఎప్పుడు? నిన్ననో మొన్ననో ఈ సమయానికి అని చెప్పే సమయంలో సందర్భంలో మనం ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ను ఉపయోగిస్తాం. అయితే ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ను మీకు ఎగ్జామ్లో ఎలా అడుగుతాడంటే సింపుల్గా ఈ స్ట్రక్చర్ మీద అడగడు. ఈ ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ను ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా సింపుల్ పాస్ట్ ఈ రెండిటి కాంబినేషన్లో ఈ రెండింటిని కలిపి అడగడం జరుగుతుంది. సో ఆ విధంగా నేను కింద బిట్స్ను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టాను. కాకపోతే దానికంటే ముందు ఇవి నేర్చుకుందాం. ఇది నేర్చుకున్న తర్వాత అటు వెళ్దాం. సో ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏముంటుందంటే మొదట సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత వాజ్ కానీ వర్ కానీ హెల్పింగ్ వర్బ్గా ఉంటాయి, వి ఫోర్ అంటే ఇంగ్ ఫామ్ ఉన్నటువంటి వర్బ్ ఉంటుంది, మరియు ఆబ్జెక్ట్ ఉంటుంది. అయితే ఈ వాజ్ కానీ వర్ను కానీ ఎలా ఉపయోగిస్తామంటే వి, యు, దేకు వర్ ఉపయోగిస్తాం, వీవర్, your, దేవర్కి. అదేవిధంగా I, he, she, it ఏదైనా నేమ్కు మనం వాజ్ ఉపయోగిస్తాం. For example, I was, he was, she was, it was, Rama was. So ఈ విధంగా మనము ఇక్కడ ఈ హెల్పింగ్ వర్బ్స్ను ఉపయోగిస్తాం. అయితే దీని తర్వాత వి ఫోర్ అనేటువంటి వర్బ్ ఉంటుంది. వి ఫోర్ అంటే ఇంగున్నటువంటిది, వర్ ఈటింగ్, వాజ్ ఈటింగ్ ఆ విధంగా వస్తుంది. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ని మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. అదేంటిదంటే గతంలో రెండు పనులు ఒకేసారి జరిగినట్లయితే, గుర్తుపెట్టుకోండి, పాస్ట్లో టూ యాక్షన్స్ ఒకేసారి జరిగినట్లయితే లాంగ్ యాక్షన్ ఎక్కువసేపు జరిగేది అంటే కంటిన్యూస్, ఈ టెన్స్కు సంబంధించి పాస్ట్ కంటిన్యూస్కు సంబంధించినటువంటి యాక్షన్, లాంగ్ యాక్షన్ ఏమో పాస్ట్ కంటిన్యూస్లో చెప్తాం, షార్ట్ యాక్షన్ ఏమో సింపుల్ పాస్ట్లో చెప్తాం. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ మిమ్మల్ని చాలా కన్ఫ్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. రైట్, అంటే లాంగ్ యాక్షన్ ఎక్కువసేపు జరిగింది దాన్నేమో పాస్ట్ కంటిన్యూస్లో చెప్పాలి, షార్ట్ యాక్షన్ ఏమో సింపుల్ పాస్ట్లో చెప్పాలి. ఓకే, అది ఎలా అంటే for example, when I saw him, నేను అతన్ని చూసినప్పుడు, he was playing a chess. అతన్ని చూసినప్పుడు అంటే అది షార్ట్ యాక్షన్. ఓకే, ఇక్కడ చూడండి, when I saw him, అతన్ని చూసినప్పుడు, he was playing chess, అతను చెస్ ఆడుతున్నాడు, ఆడుతూ ఉన్నాడు, ఇది లాంగ్ యాక్షన్ కాబట్టి దీన్ని పాస్ట్ కంటిన్యూస్లో ఉపయోగించాలి. నేను చూసినప్పుడు ఇది షార్ట్ యాక్షన్ కాబట్టి, అంటే షార్ట్ యాక్షన్ కాబట్టి సింపుల్ పాస్ట్లో వాడాలి. అదొక్కటి గుర్తుకుంటే చాలు ఈ టెన్స్కు సంబంధించి. రైట్, ఈ టెన్స్కు సంబంధించి క్లూ వర్డ్స్ను చూసిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్లోకి వెళ్దాం. ఒకసారి క్లూ వర్డ్స్ చూద్దాం. ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్కు సంబంధించి వైల్ అనేది కానీ, వెన్ అనేది కానీ, యాజ్ కానీ, then కానీ ఒక సెంటెన్స్లో కనుక ఉన్నట్లయితే ఆ సెంటెన్స్ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నది అని మనం గుర్తు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇంకొకటి కూడా అడుగుతాడు, పాస్ట్ టైం ఈ విధంగా కూడా అడుగుతాడు. పాస్ట్ టైం అంటే ఏదో ఒక టైం ఇచ్చి ఎట్ ఇన్ ఏదో ఒకటి ఉపయోగించి సర్టన్ టైం చెప్తాడు. అంటే last year at twelve o'clock, last year or last week at nine o'clock. So ఆ విధంగా అడుగుతాడు. ఇంకో ఇక్కడ ఇచ్చాను చూడండి, last year at eight P M, last week at this time. ఇటువంటి ఉప కనుక సెంటెన్స్లో కనిపించినా అది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్కు సంబంధించినటువంటి సెంటెన్స్. ఆ సెంటెన్స్ మీద ఆ టెన్స్ మీదనే బిట్ అడిగడం జరిగిందని మీరు గుర్తుపెట్టుకోవాలి. రైట్, ఇది ఈ టెన్స్కు సంబంధించి. ఇప్పుడు గతంలో ఏ విధంగా ఎగ్జామ్స్లలో బిట్స్ అడిగాడు అనే విషయాన్ని చూద్దాము. ఒకసారి బిట్స్ చూద్దాం చూడండి. ఎస్టర్డే ఎట్ ట్వెల్వ్ పిఎం, గుర్తుపెట్టుకోండి, పాస్ట్ టైం ప్లస్ ఎట్ ఉపయోగించి సర్టెన్ టైం చెప్పింది. Right, I read a book. So ఆ విధంగా ఉపయోగించినప్పుడు ఇది ఎందులో ఉన్నట్టు, ఇప్పుడు పాస్ట్ కంటిన్యూస్లో ఉన్నప్పుడు సో ఉన్నట్టు. సో రీడ్ అనే దానికి ఏం చేస్తాం, ఐకి వాజ్ తగిలిస్తాము, హెల్పింగ్ వర్బ్ ఐకి వాజ్ వస్తుంది కాబట్టి రీడ్కు రీడింగ్ ఉంటుంది.
రైట్. Is reading అనేటువంటిది రాంగ్, వాజ్ రీడింగ్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ బి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. అయితే ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా చెప్తా. ఐ అనేటువంటిది ఉంది కదా, ఈ విధంగా సపరేట్గా ఒక సెంటెన్స్లో ఐ ఎక్కడ రాసినా కూడా అది క్యాపిటల్ మాత్రమే రాయాలి. ఇక్కడ ఇది కాకుండా ఇలా సింగిల్ I అంటే స్మాల్ I అనేటువంటిది రాయకూడదు. ఇంకొకటి చూద్దాం. When I saw him, నేను అతన్ని చూసినప్పుడు అంటే ఇది ఏమవుతుంది? షార్ట్ యాక్షన్ అవుతుంది. షార్ట్ యాక్షన్ అంటే ఏ ఏ టెన్స్లో ఉంది ఇప్పుడు? సింపుల్ ప్రజెంట్ టెన్స్లో. ఇంతకుముందు నేర్చుకున్నాం కదా, సబ్జెక్టు వి టూ ఆబ్జెక్ట్ అనేటువంటి స్ట్రక్చర్తో ఈ సెంటెన్స్ అనేటువంటిది ఉంటుంది. When I saw him, అతన్ని నేను చూసినప్పుడు షార్ట్ యాక్షన్. లాంగ్ యాక్షన్ ఎందులో చెప్పాలి? పాస్ట్ కంటిన్యూస్లో. He dash play chess అంటే ఇక్కడ ఏమవుతుంది? హీకి వాజ్ వస్తుంది, ప్లేకి ప్లేయింగ్ అవుతుంది. So is playing wrong answer, had play played wrong answer, was playing అనేటువంటిది రైట్ ఆన్సర్ అవుతుంది. అంటే ఇక్కడ సి అనేటువంటిది కరెక్ట్ ఆప్షన్ అవుతుంది. Next, last week at this time, గుర్తుపెట్టుకోండి పాస్ట్, ఇది past action, at this time ఉపయోగించండి. Okay, I dash go to college. So ఈ క్లూ వర్డ్ అనేటువంటిది పాస్ట్ కంటిన్యూస్కు సంబంధించింది. Okay, so past continuous structure ఏంటిది? ఐ తర్వాత ఏం రావాలి? వాజ్ రావాలి. గో ఏమవుతుంది? ఇంగ్ అవుతుంది, గోయింగ్. ఓకే, సో ఆప్షన్స్ చూద్దాం. వెంట్ అనేటువంటిది రాంగ్, గాన్ అనేటువంటిది రాంగ్, వాజ్ గోయింగ్ అనేటువంటిది రైట్ ఆన్సర్. అంటే సి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. ఇది పాస్ట్ కంటిన్యూస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మరొక్కసారి రివైండ్ చేస్తాను. రివైండ్ చేసి ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పుకుంటూ ఈ వీడియోను వైండప్ చేద్దాం. Past continuous tense. Past continuous టెన్స్లో అంటే గతంలో ఒక సమయంలో జరుగుతున్నటువంటి పనులు, పాస్ట్లో కంటిన్యూ అవుతున్నటువంటి పనుల గురించి చెప్పడానికి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అనేటువంటిది ఉపయోగిస్తాం. పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క ఈ అడిగేటప్పుడు బిట్ ఎలా అడుగుతాడు? Past continuous tense, simple past, ఈ రెండింటి యొక్క కాంబినేషన్లో అడుగుతాడు. అది ఎలానో కూడా మనం బిట్స్ ప్రాక్టీస్ చేసినాము. నెక్స్ట్ చూడండి, దీని యొక్క స్ట్రక్చర్ ఏముంటుందంటే సబ్జెక్టు వాజ్ లేదా వర్ను ఉపయోగించాలి, వి ఫోర్ ఉండాలి, ఆబ్జెక్ట్ ఉండాలి. ఈ వర్ అనేటువంటిది ఎప్పుడు ఉపయోగిస్తామంటే వి, you, they ఉన్నప్పుడు, we were, you were, they were. అదేవిధంగా వాజ్ ఎప్పుడు ఉపయోగిస్తామంటే I was, he was, she was, it was, తర్వాత ఏదైనా నేమ్ తర్వాత వాజ్ ఉపయోగిస్తాం. ఓకే, సో ఇక్కడ ఇంకొకటి ఇంపార్టెంట్ విషయాన్ని కూడా మనం నేర్చుకున్నాం. అదేంటిదంటే గతంలో రెండు పనులు ఒకేసారి జరిగి ఉండి లాంగ్ యాక్షన్ను షార్ట్ యాక్షన్ గురించి ఆల్రెడీ నేర్చుకున్నాం. లాంగ్ యాక్షన్ ఏమో పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో, షార్ట్ యాక్షన్ ఏమో సింపుల్ పాస్ట్లో ఉపయోగించాలి. ఈ విషయాన్ని ఆల్రెడీ మనం ప్రాక్టీస్ చేసి ఉన్నాం. సో ఇది ఈ రెండు టెన్స్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
Past perfect tense. ఈ టెన్స్ ఎప్పుడు ఉపయోగిస్తామంటే మనం గతంలో ఒక నిర్దిష్టమైన సమయం కల్లా పూర్తయినటువంటి పనుల గురించి తెలుపుటకు మనము ఈ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ను మనం ఉపయోగిస్తాం. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే కల్లా అంటే నిన్నటి కల్లా, మొన్నటి కల్లా, ఆ టైం కల్లా, ఆ విధంగా చెప్పేటువంటి సందర్భంలో మనము ఈ టెన్స్ను పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ను ఉపయోగిస్తాం. ఈ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్కు సంబంధించి స్ట్రక్చర్ ఏముంటుందంటే మొదట సబ్జెక్ట్ ఉంటుంది, హ్యాడ్ అనే హెల్పింగ్ వర్బ్ ఉంటుంది, వి త్రీ అనేటువంటి వర్బ్ ఫామ్ను, వర్బ్ యొక్క మూడో రూపాన్ని ఉపయోగిస్తాం, తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది. అది ఎలానో ఒకసారి చూద్దాము. ఇక్కడ గమనించండి, సబ్జెక్టుగా ఇవి ఉంటాయి. ఐ కానీ, వి కానీ, యూ కానీ, దే కానీ, he, she, it లేదా ఏదైనా నేమ్ సబ్జెక్ట్గా ఉంటుంది. తర్వాత హ్యాడ్ను రాయాలి, తర్వాత వి త్రీను రాయాలి, దీని తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది మనకు. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం చూడండి. By this time I reached the station. Sorry, by this time I had reached the station. So ఇక్కడ గమనించండి, బై this time అంటే ఆ సమయం కల్లా, సో ఈ సమయం కల్లా I had reached నేను చేరుకున్నాను, స్టేషన్కు నేను చేరుకున్నాను అని చెప్తున్నాను. సో బై this time ఈ సమ్ నిన్న ఈ సమయం కల్లా, okay, by this time yesterday I had reached the station, నిన్న ఈ సమయం కల్లా నేను స్టేషన్కు చేరుకున్నా అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. ఓకే, ఇక్కడైతేనే by this time I had reached the station, by this time I had completed my homework. So ఆ విధంగా చెప్పే సందర్భంలో మనం ఇది ఉపయోగిస్తాం. హ్యాడ్ అనేటువంటిది అన్ని ప్రొనౌన్స్కి, I had, we had, you had, they had, he had, she had, it had, ఏదైనా నేమ్ తోటి హ్యాడ్, అన్నిటికీ మనము హ్యాడ్ను ఉపయోగిస్తాము. హ్యాడ్ తర్వాత వి త్రీ రాయాలి, హ్యాడ్ తర్వాత ఇక్కడ వి త్రీ రాయడం జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది. సో మరి ఈ టెన్స్ను మనం ఎగ్జామ్లో ఎలా గుర్తుపట్టాలి అనే అంశాన్ని కనుక మనం చూసినట్లయితే ఇక్కడ నేను కొన్ని క్లూ వర్డ్స్ను ఇవ్వడం జరిగింది. సో ఆ క్లూ వర్డ్స్ను మీరు నేర్చుకున్నట్లయితే, గుర్తుపెట్టుకున్నట్లయితే ఈజీగా మీరు ఎగ్జామ్లో గుర్తుపట్టవచ్చు, ఆ బిట్టును ట్యాకిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ క్లూ వర్డ్స్ ఏంటిదో చూద్దాం. After, when, as soon as, until, already, before, by the time, by this time. So ఇవి ఈ టెన్స్కు సంబంధించినటువంటి క్లూ వర్డ్స్. సో ఇవి కనుక మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఆ టెన్స్ను మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు. అయితే ఈ టెన్స్ను ఎగ్జామ్లో ఎలా అడుగుతున్నాడంటే సింగిల్గా అడగటం లేదు. అంటే ఎలా అంటే వేరే టెన్స్ యొక్క కాంబినేషన్ తోటి అడుగుతున్నాడు. అది ఎలా అంటే ఇక్కడ నేను ఆల్రెడీ అది కూడా రాసి పెట్టాను. సో ఇదే ఇంపార్టెంట్ పాయింట్ ఇందులో. ఓకే, నేను నోటుగా మెన్షన్ చేశాను. గతంలో గనక రెండు పనులు ఒకేసారి జరిగితే, గుర్తుపెట్టుకోండి, గతంలో రెండు పనులు అంటే పాస్ట్లో రెండు టూ యాక్షన్స్ కనుక ఒకేసారి జరిగినట్లయితే అప్పుడు మనం మొదట జరిగిన పనినేమో పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్, అంటే ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాం కదా హ్యాడ్ ఉపయోగించి వి త్రీ రాయాలని, సో ఆ విధంగా రాస్తాము. ఓకే, అంటే మొదట జరిగినటువంటి పనిని పాస్ట్ పర్ఫెక్ట్లో చెప్పాలి, తర్వాత జరిగినటువంటి పనిని సింపుల్ పాస్ట్లో చెప్పాలి. గుర్తుపెట్టుకోండి, గతంలో రెండు పనులు ఒకేసారి జరిగితే మొదట జరిగిన పనినేమో పాస్ట్ పర్ఫెక్ట్లో చెప్పాలి, తర్వాత జరిగిన పనినేమో సింపుల్ పాస్ట్లో చెప్పాలి. ఇదేమో వి టూ ఉపయోగిస్తాము, ఇక్కడ వి త్రీ ఉపయోగిస్తాం, ముందు హ్యాడ్ పెడతాం. సో దీని క్లూ వర్డ్స్ ఆల్రెడీ నేర్చుకున్నాం కదా. ఇది ఎలా గుర్తుపట్టాలంటే ఇది ఉంటుంది, ఆఫ్టర్ కానీ, వెన్ కానీ, యాజ్ సూన్ యాజ్ కానీ, అంటిల్ కానీ, ఆల్రెడీ కానీ, before, by this time, by the time, by this time. So ఇటువంటి క్లూ వర్డ్స్ ఉంటాయి. అవి కనుక సెంటెన్స్లో ఉంటే ఆ సెంటెన్స్ ఎందులో ఉన్నట్టు? పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉన్నట్టు. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉండాలంటే ఏముండాలి? సబ్జెక్ట్ ఉండాలి, హ్యాడ్ ఉండాలి, వి త్రీ ఉండాలి, అదేవిధంగా ఆబ్జెక్ట్ ఉండాలి. రైట్, ఇప్పుడు వాటిని బేస్ చేసుకొని ఇక్కడ నేను కొన్ని బిట్స్ ఇచ్చాను, ప్రాక్టీస్ బిట్స్, అవి చూద్దాం. The match dash start by the time I reached station. నేను స్టేషన్కు చేరుకునే కల్లా మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. ఓకే, నేను స్టేషన్కు చేరుకునే కల్లా మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. ఇందులో చేరుకునే కల్లా, ఇంతకుముందు మనం సెంటెన్స్లో మీనింగ్ ఎలా వస్తుందని చెప్పుకున్నాము? కల్లా అనే మీనింగ్ వస్తే అది పాస్ట్ పర్ఫెక్ట్లో ఉన్నట్టు అని అనుకున్నాం కదా. సో గమనించండి ఇక్కడ వస్తుందా లేదని. నేను స్టేడియంకు చేరుకునే లోపే మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. రైట్, సో ఇందులో మ్యాచ్ స్టార్ట్ అవ్వడం అనేటువంటిది మొదటిది, చేరుకునే కల్లా అంటే ఇది రెండో యాక్షన్. మొదట జరిగిన పని ఏంటిది? మ్యాచ్ స్టార్ట్ అయిపోవడం. రెండో పని ఏంటిది? నేను చేరుకోవడం. ఓకే, సో మొదట జరిగిన పని ఎందులో ఉండాలి? పాస్ట్ పర్ఫెక్ట్లో, అంటే హ్యాడ్ ప్లస్ వి త్రీ అనేటువంటిది మనకు ఉండాలి. ఒకసారి గమనిద్దాం. Started, had plus V three ఉండాలి కదా, కాబట్టి ఇది కాదు. నెక్స్ట్ హ్యాజ్ స్టార్టెడ్ కాదు, మనకు హ్యాడ్ స్టార్టెడ్ ఉండాలి, హ్యాజ్ కాదు, హ్యాడ్ స్టార్టెడ్ ఇది ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? సి అనేటువంటిది answer. Okay, right, had started.
ఇప్పుడు సెంటెన్స్ చూద్దాం. The match had started by the time I reach stadium. నేను స్టేడియంకు చేరుకునే లోపే మ్యాచ్ అనేటువంటిది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ అవి ఇది నెక్స్ట్ ఇప్పుడు అదే సెంటెన్స్ను మళ్ళీ ఇక్కడ మనం పాస్ట్ పర్ఫెక్ట్, సింపుల్ పాస్ట్ అని చెప్పినా కదా. సో దీని మీద ఆల్రెడీ మనం డిస్కషన్ ఇప్పుడు ఫస్ట్ బిట్ చేసుకున్నాం. ఇప్పుడు సెకండ్ బిట్ వచ్చే విధంగా సెకండ్ ప్రాక్టీస్ బిట్ను ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది. ఓకే, సో అదొకసారి చూద్దాం. The match had started already నేను ఇచ్చేసాను. By the time I dash reach station station. So ఇక్కడ స్టార్టెడ్ అనేటువంటిది మొదటి యాక్షన్, ఇది రెండో యాక్షన్. రెండో యాక్షన్ ఎందులో ఉండాలి? పాస్ట్ టెన్స్లో ఉండాలి. రీచ్కు పాస్ట్ టెన్స్ ఏ వస్తుంది? రీచ్డ్ వస్తుంది. సో రీచింగ్ అనేటువంటిది రాంగ్ ఆన్సర్, హ్యాడ్ రీచింగ్ అనేటువంటిది రాంగ్ ఆన్సర్, రీచ్డ్ అనేటువంటిది రైట్ ఆన్సర్. సో ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుంది? రీచ్డ్, ఆర్ఈఏ సిహెచ్ఈడి, రీచ్డ్. ఇది ఆప్షన్ సి. నెక్స్ట్ బిట్ చూద్దాం. The train dash leave the platform before we reach station. మేము స్టేషన్కు చేరుకునే లోపే the train leave అంటే వెళ్ళిపోయింది. సో ఇక్కడ మేము చేరుకోవడం అనే చేరుకునే ముందే ట్రైన్ వెళ్ళిపోయింది కాబట్టి ఇది మొదటి యాక్షన్. చేరుకోవడం రెండో యాక్షన్, చేరుకోవడం రెండో యాక్షన్ కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటిది? ఇది మొదటి యాక్షన్. మొదటి యాక్షన్ ఎందులో ఉండాలి? పాస్ట్ పర్ఫెక్ట్లో ఉండాలి. పాస్ట్ పర్ఫెక్ట్ అంటే ఉండాలి? హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉండాలి. సో ఆన్సర్ ఏమవుతుంది? హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉన్నది ఆన్సర్ అవుతుంది. లివింగ్ అనేటువంటిది రాంగ్, లీవ్డ్ అనేటువంటిది wrong, has leaved wrong, had left అనేటువంటిది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Had left, option D right. ఇది పాస్ట్ పర్ఫెక్ట్కు సంబంధించినటువంటి బిట్స్. నెక్స్ట్ ఒకసారి ఈ టెన్స్ గురించి మళ్ళొకసారి చెప్తూ నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాము, నెక్స్ట్ టెన్స్లోకి. ఇప్పటిదాకా మనం నేర్చుకున్నది ఏంటిదంటే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్. ఇది గతంలో ఒక నిర్దిష్ట సమయంలో నిర్దిష్ట సమయం కల్లా పూర్తయినటువంటి పనులకు ఉపయోగిస్తాం. దీని యొక్క స్ట్రక్చర్ ఏముంటుందంటే subject plus had plus V three plus object ఉంటుంది. ఈ హ్యాడ్ అనేటువంటిది అన్ని ప్రొనౌన్లకు మనం ఉపయోగిస్తాం. I had, we had, you had, they had, he had, she had, it had, name ఏదైనా నేమ్కు హ్యాడ్. సో దీన్ని ఉపయోగించి వి త్రీ ఉపయోగిస్తాం, ఆబ్జెక్ట్ ఉపయోగిస్తాం. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటిదంటే ఒకవేళ దీంతో క్వశ్చన్ చేయాలనుకోండి, అప్పుడు ఎప్పుడైనా సరే క్వశ్చన్ చేయాలి, ఆ సెంటెన్స్ను క్వశ్చన్ ఫ్రేమ్ చేయాలి అంటే మొదట హెల్పింగ్ వర్బ్ను రాయాలి, తర్వాత సబ్జెక్ట్ను రాయవలసి ఉంటుంది. ఇప్పుడు గమనించండి, ఇందులో హెల్పింగ్ వర్బ్ ఏముంది? Had. Had I had I reached Had I reached station, నేను స్టేషన్ చేరుకున్నానా అని చెప్పేటప్పుడు, రైట్. సో ఆ విధంగా అంటే మొదట హెల్పింగ్ వర్బ్ రాస్తే క్వశ్చన్ క్వశ్చన్ ఫ్రేమింగ్ అయిపోతుంది. సో నేను ఈ క్వశ్చన్ ఫ్రేమింగ్ గురించి నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా వివరిస్తాను. సో ఈ టెన్స్ను మనము గుర్తుపట్టడానికి కొన్ని క్లూ వర్డ్స్ చెప్పుకున్నాము. After, when, as soon as, until, already, before, by the time, by this time. So ఇవి మీరు పక్కాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏం నేర్చుకున్నామంటే మొదట జరిగిన పని ఏమో పాస్ట్ పర్ఫెక్ట్లో, తర్వాత జరిగినటువంటి పని సింపుల్ పాస్ట్లో ఉపయోగించాలని కూడా మనము నేర్చుకున్నాం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. సో దీని మీదనే ప్రాక్టీస్ బిట్స్ను మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇందులోనే నెక్స్ట్ లాస్ట్ టెన్స్ అయినటువంటి పాస్ట్ టెన్స్లో లాస్ట్ టెన్స్ అయినటువంటి పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ గురించి ఇప్పుడు నేర్చుకుందాం. Past perfect continuous tense in టైటిల్లో ఉంది చూడండి, కంటిన్యూస్ అంటే కంటిన్యూస్లో ఉన్న వాటికి ఉపయోగిస్తాం. ఎప్పుడు? పాస్ట్లో. సో ఒకసారి డెఫినేషన్ చూద్దాం. గతంలో ఒక పని చాలా కాలం జరుగుతూనే ఉన్నదని చెప్పే సందర్భంలో ఆ విషయాన్ని తెలియజేయడానికి ఈ టెన్స్ను మనం ఉపయోగిస్తాం. ఈ టెన్స్లో స్ట్రక్చర్ ఏముంటుందంటే సబ్జెక్ట్ ఉంటుంది, హ్యాడ్ బీన్ ఉంటుంది. అంతకుముందు హ్యాడ్ ఉన్నది, ఇప్పుడు హ్యాడ్ బీన్ ఉంటుంది. తర్వాత వి ఫోర్, వి ఫోర్ అంటే వర్బుకు ఇంగ్ ఫామ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈట్ ఉంటే ఈటింగ్. సో ఈ విధంగా ఇంగ్ ఫామ్ ఉంటుంది, ఆబ్జెక్ట్. సో ఈ హ్యాడ్ బీన్ అనేటువంటిది ఎప్పుడు ఉపయోగిస్తామంటే అన్నిటికి ఉపయోగిస్తాం. I had been, we had been, you had been, they had been, he had been, she had been, it had been, Rama had been. So ఆ విధంగా తర్వాత వి ఫోర్ ఉపయోగిస్తాం, ఆబ్జెక్ట్ ఉపయోగిస్తాం. ఒక సెంటెన్స్ చూద్దాము. I had been preparing for D S C since two thousand twenty four till I got the job. నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. ఎప్పటిదాకా ప్రిపేర్ అయ్యాను? జాబ్ వచ్చేంత వరకు ప్రిపేర్ అయ్యాను. సో ఈ విధంగా చెప్పేటువంటి సందర్భంలో మనము ఈ టెన్స్ను ఉపయోగిస్తాం. సో ఈ టెన్స్ మీద కొన్ని బిట్స్ను నేను ప్రిపేర్ చేయడం జరిగింది, అవి ఒకసారి చూద్దాం. I knew that he dash ride the horse for many days. చాలా రోజులు అతడు రైడ్ చేస్తూనే ఉన్నాడు అని చెప్పే సందర్భంలో. సో అంటే మనం ఇందులో హ్యాడ్, ఇప్పుడు మన మనం నేర్చుకున్నటువంటి టెన్స్ ప్రకారం ఏముండాలి? హ్యాడ్ బీన్ ఉండాలి, రైట్? హ్యాస్ బీన్ రైడింగ్ అనేటువంటిది wrong answer, have been riding wrong answer, had been riding అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ ఆప్షన్ సి అనేటువంటిది correct answer. Next, in the morning I found that it dash rain the whole night. Morning నేను లేచే కోళ్ళ ఏం గుర్తించా అంటే నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది.
అని గుర్తించాం అని అంటున్నాడు. సో పడుతూనే ఉంది, కంటిన్యూస్ ఉంది కాబట్టి ఏం ఉపయోగించాలని చెప్పుకున్నాము? హ్యాడ్ బీన్. హ్యాడ్ బీన్ తర్వాత వి ఫోర్ ఉండాలి. So is raining wrong, has raining wrong, have raining wrong, had been raining, sorry ఇక్కడ రాయలేదు, హ్యాడ్ బీన్ రైనింగ్ అనేటువంటిది మన కరెక్ట్ ఆప్షన్ అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి డి అవుతుంది. Next, Raju dash live in Mumbai for three years before the earthquake occurred. Raju ముంబైలో మూడు సంవత్సరాల నుంచి ఉంటున్నాడు. ఓకే, ఉంటూనే ఉన్నాడు. ఎప్పుడు? ఎర్త్ క్వాక్ రాకముందు. సో మన రూల్ ప్రకారం ఏముండాలి? లీవ్ ఉన్నది, లివింగ్ అవుతుంది. హ్యాడ్ బీన్ లివింగ్ ఉండాలి మనకు. Living wrong, has living wrong, lived wrong, had been living అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. సో ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇవి పాస్ట్ టెన్స్కు సంబంధించినటువంటి అంశాలు మరియు ప్రాక్టీస్ బిట్స్. సో నెక్స్ట్ వీడియోలో మనం ఫ్యూచర్ టెన్స్ గురించి నేర్చుకుందాము. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, వీడియోను లైక్ చేయగలరు.